Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ap dsc రెండు వేల ఇరవై నాలుగు notification విడుదలకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ప్రభుత్వం అయితే ఆరు వేల వంద పోస్టులతో మరి dsc notification ను విడుదల చేస్తామని, ఆ dsc notification కు సంబంధించినటువంటి పరీక్షలను పదహైదు రోజుల పాటు జరుపుతామని, కాకపోతే ఈ dsc notification పరీక్షల కన్నా ముందు ఏపీ టెట్ పరీక్షలు ఎనిమిది రోజుల పాటు జరిపి తర్వాత dsc పరీక్షలు జరుపుతామని ప్రభుత్వం తెలియజేసింది. మరి ప్రభుత్వం అయితే ఆరు వేల వంద పోస్టులను భర్తీ చేస్తామని తెలియజేసినప్పటికీ ఖచ్చితంగా ఇప్పటికీ కూడా మరి ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టులు ఎన్ని ఖాళీ ఉన్నాయి అనే ఖచ్చితమైనటువంటి సమాచారం ఇప్పటికి కూడా ప్రభుత్వానికి అందినట్టు లేదు అనే సమాచారం మనకు ఈ రోజు విడుదలైన ఒక పీడిఎఫ్ ద్వారా అర్థమవుతోంది. మొత్తానికైతే ప్రస్తుతం ప్రభుత్వం మీద ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి గణాంకాల ప్రకారం దాదాపుగా నాలుగు వేల పోస్టుల వరకు మరి ఉన్నట్టు ఖాళీల వివరాలు తెలుస్తున్నాయి. మరి ప్రభుత్వం అయితే ఆరు వేల వంద పోస్టులను dsc notification ద్వారా భర్తీ చేస్తామని చెబుతున్నప్పటికీ ఇప్పటికైతే ప్రభుత్వం వద్ద ఉన్నటువంటి గణాంకాల ప్రకారం నాలుగు వేలకు పైగా పోస్టులు అనేవి ఉన్నాయి. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూద్దాం. D S C twenty twenty four vacancies finalisation. A P D S C రెండు వేల ఇరవై నాలుగు కొరకు ఖాళీల వివరాలు ఫైనల్ చేయుటకు ఫిబ్రవరి నాలుగున పూర్తి వివరాలతో అధికారుల సమావేశం. ప్రస్తుతానికి ఉన్న ఖాళీల వివరాలు పోస్టుల వారీగా, కేటగిరీ వారీగా కింది వెబ్ పేజ్ లో చూడవచ్చు. ప్రస్తుతానికి గుర్తించిన ఖాళీలు నాలుగు వేల యాభై ఏడు. అత్యధికంగా కర్నూలు జిల్లాలో, అత్యల్పంగా విజయనగరం జిల్లాలో పోస్టులున్నాయి. అంటే ఇవి ఇంకా పూర్తిగా ఫైనల్ అయినటువంటివి కావు, ఇది కేవలం ప్రాథమిక అంచనా మాత్రమే. మరి పూర్తి ఖాళీల వివరాలు పీడిఎఫ్ ఫైల్లో ఉన్నాయి, వాటిని కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. మరి దీనికి సంబంధించి dsc రెండు వేల ఇరవై నాలుగు వివరాలు విడుదల, జిల్లాల వారీగా నాలుగు వేల యాభై ఏడు ఖాళీల వివరాలు విడుదల, dsc రెండు వేల ఇరవై నాలుగుకు తాజా ఖాళీల వివరాలు పంపాలంటూ ఆదేశాలు, ఫిబ్రవరి నాలుగుకి అన్ని వివరాలు పంపాలంటూ ఉత్తర్వులు, జిల్లాల వారీగా నాలుగు వేల యాభై ఏడు ఖాళీల వివరాలు విడుదల, తాజా ఆదేశాలు విడుదల. School education department D S C request to submit vacancy position in all category of posts in prescribed proforma అంటూ ఇవ్వడం జరిగింది. ఒకసారి మరి ప్రభుత్వం విడుదల చేసినటువంటి పీడిఎఫ్ ను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఈ పీడిఎఫ్ ఫిబ్రవరి రెండు అంటే ఈ రోజు విడుదల చేయడం జరిగింది. దీంట్లో చూస్తూ ఉన్నాం, request to submit vacancy position in all category of post in prescribed proforma అని ఇవ్వడం జరిగింది. మరి దీని ప్రకారం ప్రభుత్వం అన్ని జిల్లాల డిఈఓలకు మరి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి ఎవరైతే డిఈఓ ఆ జిల్లాకు సంబంధించినటువంటి వారు ఉన్నారో వారు assistant director, superintendent and సెక్షన్ అసిస్టెంట్ ని మరి నియమించాలి. వీరు రోస్టర్ డీటెయిల్స్ తో పాటు మరి ఏ ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనే సమాచారాన్ని అంతా కూడా సేకరించి ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు. దీన్ని చాలా అర్జెంటుగా ట్రీట్ చేయాలి, దీన్ని నెగ్లెక్ట్ చేయకూడదు అనే దాన్ని కూడా ఇందులో ఇవ్వడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వం ప్రస్తుతం మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఇప్పుడు ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనే సమాచారాన్ని సేకరించే పనిలో పడింది. మరి ఈ సమాచారం అంతా కూడా క్లియర్ కట్ గా సేకరించకుండానే ప్రభుత్వం అయితే ఆరు వేల వంద పోస్టులతో dsc notification విడుదల చేస్తున్నాం అంటూ మొన్న ప్రకటించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి దానికి సంబంధించిన ఫార్మాట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. dsc రెండు వేల ఇరవై నాలుగు అంటూ district management post, name of the post, roster cycle number, roster ended previous year, number of B L, number of current, number of post to be notified అంటూ ఇవ్వడం జరిగింది. అలాగే మరి టేబులర్ ఫామ్ లో serial number, community, type of vacancies, B L or open B L or B L local, current C R అని ఒక field, types of vacancies in P H C అంటూ మరో ఫీల్డ్, రిమార్క్స్ అంటూ మనకు ఒక టేబులర్ ఫామ్ ఇవ్వడం జరిగింది. ఈ టేబులర్ ఫామ్ లో మరి రోస్టర్ వైజ్ గా రోస్టర్ సైకిల్ నంబర్ తో పాటు మరి కేటగిరీ, పిహెచ్ ఇటువంటి వివరాలన్నింటినీ కూడా ఈ టేబులర్ ఫామ్ లో మరి డిఈఓ కార్యాలయాల వారు ఖాళీలను క్లియర్ కట్ గా ఇందులో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. మరి ప్రస్తుతం ప్రభుత్వం వద్ద ఉన్నటువంటి డేటా ప్రకారం అయితే నాలుగు వేల యాభై ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నట్టు మరి ఇక్కడ ప్రభుత్వం డేటాను కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. మరి దీనికి మరి డిఈఓ ఆఫీసుల ద్వారా వచ్చినటువంటి సమాచారాన్ని మరి అదంతా సేకరించిన తర్వాత దాన్నంతా కూడా కన్సాలిడేటెడ్ చేస్తే క్లియర్ కట్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయనే విషయం అయితే అర్థమవుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఇక్కడ మనం చూస్తున్నటువంటి నాలుగు వేల యాభై ఏడు ఖాళీలు అనేవి ఆల్ మేనేజ్మెంట్స్, అన్ని మేనేజ్మెంట్స్ కు సంబంధించినటువంటి ఖాళీలు. మరి ఖాళీల వివరాలను కూడా మనం ఒక్కొక్కటిగా ఇప్పుడు చూసినట్టయితే district S A first language, S A second language, S A English, maths, physical science, biological science, social studies, physical education, S G T అంటూ మనం టోటల్ గా చూస్తూ ఉన్నాం. మరి ఇందులో ఇప్పుడే చెప్తాం మనం అత్యధికంగా మరి అత్యల్పంగా ఏ జిల్లాలో ఉన్నాయి అనే సమాచారాన్ని కూడా చూసాం మనం. మరి అత్యల్పంగా ఇక్కడ చూస్తే విజయనగరం జిల్లాలో ఇరవై ఏడు పోస్టులు మాత్రమే ఉన్నాయి మొత్తంగా అయితే. ఇక అత్యధికంగా అయితే కర్నూలు జిల్లాలో రెండు వేల రెండు వందల పదిహేడు పోస్టులు అనేవి కర్నూలు జిల్లాలో అత్యధికంగా ఉన్నాయి. మరి వివరాలు చూస్తే మొదటగా శ్రీకాకుళం జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ ఫస్ట్ లాంగ్వేజ్ నాలుగు, సెకండ్ లాంగ్వేజ్ మూడు, ఇంగ్లీష్ ఇరవై ఒకటి, మ్యాథ్స్ పన్నెండు, ఫిజికల్ సైన్స్ ఒకటి, బయాలజికల్ సైన్స్ పద్నాలుగు, సోషల్ సున్నా, మరి ఫిజికల్ ఎడ్యుకేషన్ ముప్పై రెండు, ఎస్జిటి పద్నాలుగు, మొత్తం నూట ఒక్క పోస్టులు ఉన్నాయి. ఇక విజయనగరంలో ఒక post first language, second language లేవు, ఇంగ్లీష్ రెండు, మ్యాథ్స్ ఒకటి, పిఎస్, బిఎస్, ఎస్ఎస్ ఇవేవి కూడా లేవు. ఇక ఫిజికల్ ఎడ్యుకేషన్ పదహైదు పోస్టులు, ఎస్జిటి ఎనిమిది పోస్టులు, మొత్తం ఇరవై ఏడు పోస్టులు ఉన్నాయి. ఇక విశాఖపట్నంకి సంబంధించి ఫస్ట్ లాంగ్వేజ్ ఏడు, సెకండ్ లాంగ్వేజ్ ఇరవై ఏడు, ఇంగ్లీష్ తొమ్మిది, మ్యాథ్స్ ఐదు, ఫిజిక్స్ నాలుగు, బయాలజీ ఆరు, సోషల్ స్టడీస్ ఒకటి, ఫిజికల్ ఎడ్యుకేషన్ ముప్పై ఎనిమిది, ఎస్జిటి ఎనిమిది, మొత్తం నూట ఐదు పోస్టులు ఉన్నాయి. ఇక ఈస్ట్ గోదావరి చూసినట్టయితే ఫస్ట్ లాంగ్వేజ్ నలభై నాలుగు, సెకండ్ లాంగ్వేజ్ ఏడు, ఇంగ్లీష్ ముప్పై ఎనిమిది, మ్యాథ్స్ పదహైదు, పిఎస్ ఫిజిక్స్ నాలుగు, బయాలజీ పదహైదు, సోషల్ పన్నెండు, ఫిజికల్ ఎడ్యుకేషన్ నూట రెండు, ఎస్జిటి లేవు, మొత్తం రెండు వందల ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి. ఇక వెస్ట్ గోదావరి చూసినట్టయితే ఫస్ట్ లాంగ్వేజ్ పంతొమ్మిది, సెకండ్ లాంగ్వేజ్ ముప్పై ఒకటి, ఇంగ్లీష్ ఇరవై ఆరు, మ్యాథ్స్ పద్దెనిమిది, ఫిజిక్స్ ఆరు, బయాలజీ ఏడు, సోషల్ స్టడీస్ ఒకటి, ఫిజికల్ ఎడ్యుకేషన్ యాభై ఆరు, ఎస్జిటి లేవు, మొత్తం నూట అరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. ఇక కృష్ణా జిల్లా చూసినట్టయితే ఫస్ట్ లాంగ్వేజ్ తొమ్మిది, సెకండ్ లాంగ్వేజ్ ఏడు, ఇంగ్లీష్ ముప్పై నాలుగు, మ్యాథ్స్ ఇరవై నాలుగు, ఫిజిక్స్ ఐదు, బయాలజీ పదహైదు, సోషల్ లేవు, ఫిజికల్ ఎడ్యుకేషన్ పదమూడు, ఎస్జిటి లేవు, మొత్తం నూట ఏడు పోస్టులు కృష్ణా జిల్లాలో ఉన్నాయి. ఇక గుంటూరు జిల్లా చూస్తే ఫస్ట్ లాంగ్వేజ్ ఇరవై నాలుగు, సెకండ్ లాంగ్వేజ్ ముప్పై నాలుగు, ఇంగ్లీష్ ఇరవై ఏడు, మ్యాథ్స్ పద్దెనిమిది, ఫిజిక్స్ తొమ్మిది, బయాలజీ పది, సోషల్ పన్నెండు, ఫిజికల్ ఎడ్యుకేషన్ యాభై ఒకటి, ఎస్జిటి ఏం లేవు, మొత్తం నూట ఎనభై ఐదు పోస్టులు గుంటూరు జిల్లాలో ఉన్నాయి. ఇక ప్రకాశం జిల్లా ఫస్ట్ లాంగ్వేజ్ తొమ్మిది, సెకండ్ లాంగ్వేజ్ నాలుగు, ఇంగ్లీష్ డెబ్బై ఆరు, మ్యాథ్స్ తొంభై ఒకటి, ఫిజిక్స్ ఎనిమిది, బయాలజీ ముప్పై ఎనిమిది, సోషల్ స్టడీస్ ఇరవై ఎనిమిది, ఫిజికల్ ఎడ్యుకేషన్ అరవై ఎనిమిది, ఎస్జిటి లేవు, మొత్తం మూడు వందల ఇరవై రెండు పోస్టులు ప్రకాశం జిల్లాలో ఉన్నాయి. ఇక నెల్లూరు జిల్లాలో ఫస్ట్ లాంగ్వేజ్ పదకొండు, సెకండ్ లాంగ్వేజ్ నాలుగు, ఇంగ్లీష్ నలభై ఐదు, మ్యాథ్స్ యాభై, ఫిజిక్స్ ఎనిమిది, సో బయాలజీ లేవు, సోషల్ స్టడీస్ లేవు, ఫిజికల్ ఎడ్యుకేషన్ ముప్పై మూడు, ఎస్జిటి లేవు, మొత్తం నూట యాభై ఒక్క పోస్టులు మరి ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. ఇక చిత్తూరు జిల్లాలో ఫస్ట్ లాంగ్వేజ్ ఐదు, సెకండ్ లాంగ్వేజ్ ఐదు, ఇంగ్లీష్ పద్దెనిమిది, మ్యాథ్స్ పదమూడు, ఫిజిక్స్ ఒకటి, బయాలజీ పది, సోషల్ స్టడీస్ నాలుగు, ఫిజికల్ ఎడ్యుకేషన్ ముప్పై ఎనిమిది, ఎస్జిటి ఏడు, మొత్తం నూట ఒక్క పోస్టులు చిత్తూరు జిల్లాలో ఉన్నాయి. ఇక కడప జిల్లాలో ఫస్ట్ లాంగ్వేజ్ మూడు, సెకండ్ లాంగ్వేజ్ ఏడు, ఇంగ్లీష్ ముప్పై, మ్యాథ్స్ పదహైదు, ఫిజిక్స్ పదకొండు, బయాలజీ రెండు, సోషల్ ఆరు, ఫిజికల్ ఎడ్యుకేషన్ ముప్పై, ఎస్జిటి నలభై ఒకటి, మొత్తం నూట నలభై ఐదు పోస్టులు కడప జిల్లాలో ఉన్నాయి. ఇక అనంతపురం జిల్లాలో పదకొండు ఫస్ట్ లాంగ్వేజ్, ఇరవై ఏడు సెకండ్ లాంగ్వేజ్, ఇంగ్లీష్ యాభై మూడు, మ్యాథ్స్ ఇరవై ఒకటి, ఫిజిక్స్ పన్నెండు, బయాలజీ ఆరు, సోషల్ స్టడీస్ ఐదు, ఫిజికల్ ఎడ్యుకేషన్ యాభై ఆరు, ఎస్జిటి నాలుగు, మొత్తం నూట తొంభై ఐదు పోస్టులు అనంతపురం జిల్లాలో ఉన్నాయి. ఇక కర్నూలు జిల్లాలో చూసినట్టయితే ఫస్ట్ లాంగ్వేజ్ ఎనభై నాలుగు, సెకండ్ లాంగ్వేజ్ నూట పదమూడు, ఇంగ్లీష్ నలభై మూడు, మ్యాథ్స్ డెబ్బై మూడు, ఫిజిక్స్ నలభై నాలుగు, బయాలజీ నలభై నాలుగు, సోషల్ స్టడీస్ ముప్పై ఐదు, ఫిజికల్ ఎడ్యుకేషన్ నూట ముప్పై ఐదు, ఎస్జిటి ఒక వెయ్యి ఆరు వందల నలభై ఆరు, టోటల్ రెండు వేల రెండు వందల పదిహేడు అత్యధికంగా కర్నూలు జిల్లాలో ఉన్నాయి. ఇక మొత్తంగా చూస్తే ఫస్ట్ లాంగ్వేజ్ రెండు వందల ముప్పై ఒకటి, సెకండ్ లాంగ్వేజ్ రెండు వందల అరవై తొమ్మిది, ఇంగ్లీష్ నాలుగు ఇరవై ఆరు, మ్యాథ్స్ మూడు యాభై ఆరు, ఫిజిక్స్ నూట పదమూడు, బయాలజీ నూట అరవై ఏడు, సోషల్ నూట నాలుగు, ఫిజికల్ ఎడ్యుకేషన్ ఆరు వందల అరవై ఏడు, మొత్తం ఎస్జిటి ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఎనిమిది, మొత్తం అన్ని పోస్టులు కలిపితే నాలుగు వేల యాభై ఏడు పోస్టులు. అది కూడా అన్ని మేనేజ్మెంట్ లో ఉన్నటువంటి ఖాళీల వివరాలు అంటూ ప్రభుత్వం ఇక్కడ పేర్కొన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి ఇందులో చూస్తే ఎస్జిటి పోస్టులు అస్సలకు లేవు. ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఎనిమిది పోస్టులు మాత్రమే ఎస్జిటికి సంబంధించి ఉన్నాయి. ఇంకా స్కూల్ అసిస్టెంట్స్ కు సంబంధించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. స్కూల్ అసిస్టెంట్స్ లో అయితే మరి ఎక్కువగా ఇక్కడ ఇంగ్లీష్ ఉన్నదాన్ని చూస్తూ ఉన్నాం. నాలుగు వందల ఇరవై రెండు పోస్టులు మరి స్కూల్ అసిస్టెంట్స్ లో ఇంగ్లీష్ కు సంబంధించి ఎక్కువగా ఉన్నాయి. ఇక అత్య అత్యల్పంగా అయితే మరి సోషల్ స్టడీస్ నూట నాలుగు పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇక ఫిజికల్ ఎడ్యుకేషన్ చూస్తే ఆరు వందల అరవై ఏడు పోస్టులు ఉన్నాయి. ఇందులో ఎస్జిటి పోస్టులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులు తీసేస్తే మరి ఉండేది కేవలం రెండు వేల పోస్టులు మాత్రమే. అంటే మామూలు సబ్జెక్టులకు సంబంధించి రెండు వేల పోస్టులు మాత్రమే ఇక్కడ ఉన్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఈ సమాచారం ఆధారంగా చూస్తున్నట్టయితే మరి ఈ డిఎస్సి నోటిఫికేషన్ లో పోస్టులు అనేవి ఎక్కువగా లేవు అనే సమాచారం అయితే మనకు దీని ద్వారా అర్థమవుతుంది. మరి మొత్తంగా ఎన్ని పోస్టులు ఉన్నాయి అనే వివరాలు మనకు తెలియాలి అంటే మరి ప్రభుత్వం అయితే ఫిబ్రవరి నాలుగవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు డిఈఓ ఆఫీసుల వారంతా డేటాని సబ్మిట్ చేయాలని ఇందులో పేర్కొంది. మరి వారు ప్రభుత్వం పేర్కొన్నట్టుగా ఫిబ్రవరి నాలుగు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు మరి ప్రభుత్వానికి డేటా సబ్మిట్ చేసినట్టయితే దాన్నంతా కూడా కన్సాలిడేటెడ్ చేసి క్లియర్ కట్ గా ఎన్ని ఖాళీలు ఉన్నాయనే వివరాలు అయితే ప్రభుత్వం తర్వాత తెలియజేస్తుంది. మరి ఇప్పటికున్నటువంటి ఈ ఖాళీల వివరాలు చూస్తే మరి ఇవి చాలా నిరాశాజనకంగానే ఉన్నాయి. ప్రభుత్వం అయితే ఆరు వేల వంద పోస్టులకు notification DSC notification ఇస్తానని చెప్పినప్పటికీ ఈడ కేవలం నాలుగు వేల యాభై ఏడు పోస్టులు ఉన్నాయి. ఇందులో కూడా మరి ఎస్జిటి పోస్టులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులు తీసేస్తే కేవలం రెండు వేల మాత్రమే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఇక ఎస్జిటి పోస్టులు అయితే ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఎనిమిది మాత్రమే ఉన్నట్టు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి మొన్న సాక్షి న్యూస్ లో కూడా మరి న్యూస్ ఛానల్లో కూడా చూసాం, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే నాలుగు వేలు ఉన్నాయి, ఎస్జిటి పోస్టులు రెండు వేలు ఉన్నాయని అందులో ఇవ్వడం జరిగింది. అది కూడా మరి నిరాధారంగా కేవలం సమాచారం మాత్రమే ఇచ్చారు. మరి ఎన్ని పోస్టులు క్లియర్ గా ఉన్నాయి అనే సమాచారాన్ని అయితే ఎక్కడ క్లియర్ కట్ గా గవర్నమెంట్ ఇవ్వలేదు. మరి నోటిఫికేషన్ ఇస్తేనే నోటిఫికేషన్ లో ఎన్ని ఖాళీలు ఉన్నాయనే వివరాలు అయితే మనకి క్లియర్ కట్ గా తెలియబోతున్నాయి. మరి ఇదంతా తెలియాలంటే ఫిబ్రవరి నాలుగు తర్వాతే మనకి క్లియర్ కట్ గా ఎన్ని ఖాళీలు ఉన్నాయనే వివరాలు అయితే మనకు అందడం జరుగుతుంది. ఇది ప్రస్తుతం మరి ప్రభుత్వం జిల్లాల వారి కార్యాలయాల నుండి మరి డిఎస్సికి సంబంధించినటువంటి ఖాళీల వివరాలు సేకరిస్తున్నటువంటి దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా ఏపీ టెట్ మరియు డిఎస్సిలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.